హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కావ్య వాళ్ళ సిస్టర్కి అయితే స్వప్నకి పాప పుడుతుంది. వెంటనే పాప పుట్టాక హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వస్తారు అందరూ కలిసి. స్వప్న కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అందరూ కలిసి అయితే గుమ్మం ముందు నిల్చుంటారు. పాప కూడా పుడుతుంది. పాప చాలా క్యూట్గా ఉంటుంది. ఆ పాప అయితే నవ్వుతూ ఉంటుంది. వెంటనే కావ్య అయితే చాలా సంతోషపడుతూ హారతి పళ్ళెం పట్టుకొని స్వప్నకి అయితే హారతి ఇచ్చి లోపలికి పిలుస్తుంది. అందరూ కలిసి అయితే ఆనందపడుతూ అందరూ కూర్చుంటారు. వెంటనే రాజ్కి అయితే ఫోన్ వస్తుంది. హలో డాక్టర్ చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటాడు రాజ్ అయితే. వెంటనే డాక్టర్ గుడ్ న్యూస్ రాజ్, మీ తాతయ్య కోమాల నుంచి బయటకు వచ్చాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. Thank you doctor, thank you అంటాడు రాజ్. వెంటనే అపర్ణ అయితే ఏంటి రాజ్ అంత సంతోషంగా ఉన్నా ఏంటి విషయం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ మన తాతయ్య కోమాలో నుంచి బయటకు వచ్చాడంట, డాక్టర్ ఇప్పుడే కాల్ చేసి చెప్పాడు అని చెప్పి అయితే రాజ్ చెప్తూ ఉంటాడు వాళ్ళ అమ్మతో. ఆ మాటలకి అయితే వాళ్ళ మామయ్య కోమాలో నుంచి బయటకు వచ్చినందుకు అపర్ణ చాలా సంతోషపడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న కావ్య కూడా అమ్మయ్య తాతయ్య గారు కోమాలో నుంచి బయటకు వచ్చారని చెప్పి చాలా ఆనందపడుతూ ఉంటుంది. వెంటనే రాజు వాళ్ళ నానమ్మ బావ మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, వెంటనే మనం హాస్పిటల్కి వెళ్ళాలి, బావని చూడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ కలిసి అయితే హాస్పిటల్కి వెళ్తారు. వెంటనే వాళ్ళ తాతయ్యని చూసి అయితే రాజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. పక్కన ఉన్న కావ్య కూడా వాళ్ళ తాతయ్య కోమాలో నుంచి బయటకు వచ్చినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. రాజ్ వాళ్ళ నానమ్మ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళ తాతయ్య కూడా కళ్ళు తెరిచి వాళ్ళని అయితే చూస్తూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.